హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముగ్గురుకి పార్టీ ఇస్తాను నేను ఒక ఇద్దరికి. ఎందుకంటే మన ఛానల్ 1K వెళ్ళింది కదా, దానికోసం అయితే ఒక ఇద్దరికి పార్టీ ఇస్తాను సరదాగా అన్నాను. మా వాడు బైక్ కొన్నాడు మా మామ. ఈరోజు మా ఇద్దరికైతే పార్టీ ఇస్తాడు. హైదరాబాద్ నుంచి మొన్నే వచ్చాడు, కొత్త పల్సర్ బండి తీసుకోండు. దానికోసం ఒక 200-300 ఖర్చు పెట్టి మాకు పార్టీ ఇస్తాడు. ఇప్పుడు అన్నీ వెనకాల ఉన్నాయి. ఒక కోడి తెచ్చామన్నమాట, చికెన్ తేలేదు ఎందుకంటే చేసిన ఉన్నాం కాబట్టి. వీడియోగ్రాఫర్ చేస్తాడు. ఇంకా 2 దబార్లు ఇవన్నీ తెచ్చుకొని ఇప్పుడు వెళ్తున్నాం. అంటే ఒక మంచి లొకేషన్కి. ఈరోజు మార్నింగ్ ఆడ మీకు చిన్న డ్రోన్ క్లిప్ లాగా తీశాను. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం చేస్తాం అనుకున్నాం, కాకపోతే అది వీలు కాలేదు, అందుకే నైట్ చేస్తాను. అక్కడ ఒక డ్రోన్ వీడియో తీశాను. అది మీకు ఎదురుకి వెళ్తాం, ఒక మంచి ప్లేస్కి వెళ్తున్నాం, కానీ మీకు వీడియోలో అది చూపించలేను. ఎందుకంటే అటుపక్క కొండ, ఇటుపక్క ఒక సాగరంలో ఒక చెరువు ఉంటుంది, ఆ ఒడ్డున ఒక మంచి క్యాంపింగ్ ప్లేసు. అలాంటి ప్లేస్ చేస్తున్నాం. కాకపోతే మీకు డేలో అది నైట్లో చూపించలేను కాబట్టి డేలో ఒక చిన్న క్లిప్ తీసాను, డ్రోన్లో చూపిస్తాను. ఇప్పుడు మనం వెళ్దాం పదండి. ఉండేడు గడ్డి మోపు. నేను కొన్ని వాటర్ బాటిల్స్ కత్తి ఒకటి పట్టుకున్నాను. మనోడు ఇవన్నీ పట్టుండు. కోడి కూడా మనోడి దగ్గర ఉంది. వీడికే జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే మీ ఎక్కడికైనా ఇంటికి వెళ్ళిపోతే బిజారు. అదిగోండి కొండ నీడ కనిపిస్తుంది కదా, అక్కడ చేస్తున్నాం. ఆ లోపల ఒక చెరువు ఉంది. ఇప్పుడు పొలాల్లో ఉన్నాం ప్రస్తుతానికి. కాకపోతే నైట్ టైం పొలాల నుంచి వెళ్ళినప్పుడు చూసుకోవాలి జాగ్రత్తగా, ఎందుకంటే పాములు ఇలాంటివి ఉంటాయి, కనిపించవు, గడ్డిలోనే ఉంటాయి. చూడండి ఇప్పుడు కొండ ఒడ్డున ఉన్నాం. ఇక్కడ వాటర్ కనిపిస్తుంది చూడండి కింద, విత్ మూన్ లైట్. ఇప్పుడు దీని అవతలకి వెళ్ళాలి, ఎలాగెళ్ళాలో అర్థం కావడం లేదు. ఫైనలీ స్పాట్కి అయితే వచ్చాం.
పట్టుకోలు కోడి.
చూడండి గడి తెచ్చినాం, ఇంకా మిగతా ఆయన తెచ్చుకున్నాం. చూడండి ఇక్కడే వాటర్, ఇక్కడే ఒడ్డు.
నేను పోయినరా.
ఇదిగోండి ఇది ఒక సాగరంలాగా అక్కడ వరకు ఉందన్నమాట, కొండ వరకు. ఇటు ఇక్కడ వరకు ఉంది. ఇటు సైడ్ మొత్తం కొండ.
ఏంటి
ఇదిగోండి కావాల్సిన మంది తెచ్చుకున్నాం.
మంచిగా ఉన్నది ఎందుకు
గడ్డి మంచి కింద వేసుకుని కూకోవచ్చు.
ఒరే ఎన్ని దెంగులు దెంగ తెలుసా?
ప్లస్ అగ్గిమంట, క్యాంప్ ఫైర్, చలికాలం కాబట్టి. ఇక్కడ ఇప్పుడు నేను క్యాంపింగ్ టెంట్ కూడా తెద్దాం అనుకున్నాను, కాకపోతే క్యాంపింగ్ టెంట్ అయితే పోయి ఉంది. అందుకోసం వల్లే నేను క్యాంపింగ్ టెంట్ తేలేదు. దాని స్టిక్స్ అయితే పోయి ఉన్నాయి. లేదు క్యాంపింగ్ టెంట్ కూడా తెచ్చుంటే ఇక్కడ నైట్ స్టే చేసేవాళ్ళమేమో మా మూమెంట్ బట్టి. కాకపోతే ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళడం చాలా లాంగ్ అనమాట. ఈ కొండల్లో నుంచి ఇప్పుడు మళ్ళీ చెరువు దాటాలి, లేదంటే ఆ కొండపైకి ఎక్కి మళ్ళీ చెరువు అవతలకి వెళ్ళాలి.
అవి కావాలి కూరగాయలు కట్ చేసాను.
ఎందుకంటే ఇటు అక్కడ వరకు ఉంది, ఇటు ఇక్కడ వరకు ఉంది, మనం వెళ్ళలేము అనమాట కిందకి.
ఎక్కడ కడుగుతాంరా?
ఈ వాటర్
అందుకోసమనే క్యాంపింగ్ టెంట్ కూడా తెచ్చుంటే బాగుంది, కాకపోతే అది పోయి అంత తేలేదు.
మంచి వెయిట్ ఇది. ఇది ఫ్లాష్ మ్యాన్, ఫ్లాష్ మ్యాన్ దగ్గర ఉంది.
ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. మనం రాయి దొరకాలి ఫస్ట్.
ఇప్పుడు వెళ్ళి మేము కర్రలు ఎత్తుక్కొని రావాలి, కర్రలు తీసుకొని రావాలి.
నీ ఉద్దేశం ఏంట్రా?
చూపించిందా?
తింటా.
వచ్చినాం, 2 రాయలు దొరికినాయి. ఇంకో ఒకటో 2 రాయలు కావాలి. కాకపోతే మళ్ళీ వాళ్ళకి ఎంత చెప్తారో వస్తుంది. ఇవైతే తొందరగా దొరికిపోయినాయి, రాయలు అని పేరు అదిగాని దొరికినాయి. కాకపోతే ఇంకో 2 రాయలు కావాలంటే మళ్ళీ ఎంత దూరం తిరగాలి తెలియదు. ఇప్పుడు కర్రలు కూడా ఏం దొరకలేదు, ఇంక కర్రలు వెనకాలి.
ఒరే మనం ఎక్కడికి వచ్చి ఉంటుంది కదా ఒరే.
భయం వేసింది అయితే
భయపడి ఉన్నావా?
మరి.
ఏ
ఇదేటి హైదరాబాద్ రా, ఇదేటి హైదరాబాద్ దెంగ రావడానికి.
నువ్వు భయపడలేదు కదరా? నువ్వు భయపడలేదు కదరా? కర్రలు రాళ్ళు అన్నీ పట్టుకెళ్తున్నాం. అది కూడా ఇద్దరు రాళ్ళు పట్టుకున్నారు, నేను కర్రలు పట్టుకున్నాను.
ఊరే ఇక్కడ కూడా నీరు కావాలి ఆర్మీకి. వద్దు
ఇప్పుడు ఏం కావాలని తెచ్చుకున్నాం. ఇప్పుడు తేడానికి అయితే ఫస్ట్ అయితే రాయలు కర్రలు మాకు చాలా ఇబ్బంది పెట్టాయి. ఎందుకంటే ముందుకంటే కర్రలు ఎక్కడ చూడలేదు, రాయలు కూడా చూడలేదు. ఈ కొండలను తిరిగినాము. ఇప్పుడు అన్నీ ఇక్కడ తెచ్చాము. ఇప్పుడు పొయ్యిలు తాగుతున్నాం. ఇప్పుడు ఈ గడి కూడా అన్ని తెచ్చుకున్నాం. ఇంకేం మాకు కావాల్సిన అయితే ఏం లేవు. ఇప్పుడు పని అవుతుంది ఇక్కడ. ఇప్పుడు ఇదంతా చేస్తాను కానీ అంతా ఈడి చేతులే ఉంది. ఎందుకంటే వంట పుట్టు ఈడే వంట చేయాల.
కుట్ర చికెన్.
మంట ఎత్తేస్తున్నాం ఇప్పుడు. చిన్న చిన్న పొల్లు ఉండాలి ఫస్ట్ ఎత్తిరించాలంతే మంట. ఇప్పుడు కోడి కాల్చుతున్నాము, దానికి జుట్టు అంతా తీసాము. మంచి మంట అయితే ఎత్తిరింది. అంటే ఈ మధ్యన వర్షం కొద్దిగా పడ్డది, మంచు, దానివల్ల ఎత్తదని కొనం. కాకపోతే కర్రలు కూడా మంచి ఎండు దొరికాయి అనుకోకుండా మంచిగా కాలుతున్నాయి. మరి ఇంకా అగ్గి ఇప్పుడు ఎత్తిరింది మరి ఆరదు, ఎందుకంటే చాలా ఎండు కర్రలు ఇవి. నిజంగా ఎండు కర్రలు దొరకడం గ్రేటే. కోడి కాలుస్తున్నాం ఇప్పుడు.
ఏ క్రెడిట్ ఇవ్వరా రే
దాని తర్వాత కట్ చేసి దాని మీద అన్ని పెడదాం. ఇంకా అత్తలో ఇంకో పొయ్యి ఉంది, రెండు పొయ్యిలు, అది వెలిగించాలి నెక్స్ట్.
ఈశ్వర్ కొడతావు.
గురువా ఏమిటి పని?
ఏపీ పాపిస్ట్ పని.
మంచిగా కోడి కాల్చి చికెన్ కట్ చేసి మంచిగా కడిగేసాం.
ఒరే ఇక్కడ కూడా కళ్ళు మండుతున్నాయి చూడ, కళ్ళు మండవారా?
చికెన్ పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాం.
ఒరే అంతా
ఇప్పుడు బిర్యానీ అయితే తాలింపు పెడతాను. నూనె
నూనె
దినుసులు వేసాను.
ఆనియన్, పచ్చిమిర్చి
చెప్పరా.
కలుపుకుంటున్నాం. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుంటున్నాం. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకున్నాం. ఇప్పుడు వేసుకుంటున్నాం, కలుపుకుంటున్నాం. ఇప్పుడు రైస్కి సరిపడే వాటర్ వేసుకుంటున్నాం. ఇప్పుడు కలుపుకుంటున్నాం.
ఒరే ఇది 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 ఎట్టండ్రా.
సాల్ట్ వేసుకుంటున్నాం. ఇప్పుడు అన్నీ వేసుకుని మూత పెట్టుకుంటున్నాం. ఇప్పుడు చికెన్ దబారా పెట్టుకుందాం. ఇప్పుడు చికెన్ కాయిల్ వేసుకుందాం. బిర్యానీ దినుసులు వేసుకున్నాం కానీ అది రికార్డ్ అవ్వలేదు. కాయిల్ వేడైంది. ఆనియన్ వేసుకుందాం. అల్లం పేస్ట్ వేసుకుంటున్నాం. టమాటాలు వేసుకుంటున్నాం. పసుపు వేసుకుంటున్నాం. ఉప్పు వేసుకుంటున్నాం. ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందాం.
అలా కలుపుతాను.
రెండు పొయ్యిలు వేసుకోవడం వల్ల బెనిఫిట్ అయింది. అక్కడ బిర్యానీ, ఇక్కడ చికెన్ రెండు ఒకసారి ఉడుకుతున్నాయి అనమాట. మనకి చాలా టైం సేవ్ అవుద్ది. బిర్యానీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు కర్రలను తీసి పక్కన పెట్టేసాం.
ఇప్పుడు వాటర్ అయితే వేసుకుంటున్నాం. కింద కొంచెం మాడినట్టు అనిపించింది నాకైతే. చాలా ఆపే ఆపే. ఇప్పుడు కారం అయితే వేసుకుంటున్నాం. అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాం. గరం మసాలా అయితే వేసుకుందాం. దగ్గరికి వచ్చేసింది చికెన్. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి వేసుకుందాం. ఫైనల్గా చికెన్ మసాలా వేసుకుందాం. ఇది వేస్తేనే చికెన్ కంప్లీట్. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
చికెన్ ఉడికిపోయిందని దించేయమంటారు, వీళ్ళకి ఆగడం లేదు ఆత్రము. ఎప్పుడు తినేది మనం చూస్తాను. చికెన్ ఎట్టిన కాంచి దించేస్తాం chicken biryani రెండు. గడి అంతా మంచిగా చేద్దాం. ఇప్పుడు మంచిగా అందరూ ప్రశాంతంగా కూకొని ప్లేట్లు వేసుకొని తిందాం. ఇప్పుడు 3 ప్లేట్లు అదర పెట్టి మంచిగా చికెన్ ఇంకా బిర్యానీ వడ్డిస్తున్నాడు. ఇవి చెప్పాలంటే ముగ్గురు ఉన్నాము, చికెన్ అంత ఉంది, ఒక 2 కేజీలు చికెన్, ఇంకా ఈ బిర్యానీ తినలేమేమో, 2 ప్యాకెట్లు బిర్యానీ చాలా ఎక్కువైపోద్ది ముగ్గురికి. ఇంకెవరైనా ఫోన్ చేసాం వేరే వాళ్ళకి ఎవరు రాలేదు, ఎందుకంటే ఈ లోపలికి ఎవరు రారు కాబట్టి. ఇప్పుడు టైం 10కి పైగా అయింది. ఈ టైంలో తింటున్నాం.
రియల్రా కొంచెం కొంచెం వేసుకుని తిందాం రా మళ్ళీ మళ్ళీ.
మళ్ళీ వేసుకుందాం ఉండరా. చికెన్ వేస్తాండి ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇప్పుడు తింటాం, టేస్ట్ చేద్దాం ఎలాగుందో. నెయ్యి అన్నీ వేసాం మంచిగా పైన, న్యాచురల్ నెయ్యి. తినరా, ఇది ఆల్రెడీ తినండి. వీళ్ళు ముందే ముట్టాను, కాకపోతే నేను వీడియో కోసం వెనక్కి ఆగాను.
ఆగుతాను నేను.
అందరం ఒకేసారి తింటాం, జస్ట్ వీడియో కోసమనే కెమెరామెన్ కూడా ఉంచాను శివాడికి. గ్రేవీతో బిర్యానీ ఎక్సలెంట్గా ఉంది, లెగ్ పీస్ ఒకటి వచ్చింది, అసలు అసలు ఇప్పుడు కూడా మంచి నిమ్మకాయలు మిస్ అయ్యాయి అంతే.
టేస్ట్ అయితే సూపర్.
నెయ్యితో ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది నిజంగా. ఈ కొండల మధ్యన ఇంకా న్యూ ఇయర్ ఒక వన్ మంత్ ఉంది కాబట్టి మాకు ముందే వచ్చినట్టు ఉంది. నిజంగా ఈ పక్క చెరువు ఇదంతా మంచి ప్లేస్లోన మీకు పక్కనైతే మంచిగా కనిపించేది ప్లేస్, కాకపోతే నైట్ టైం కంటే మంచి చూడలేకపోతున్నారు అంతా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ ఉంటా. Bye friends. Shiva సూపరా,
క్రెడిట్స్ అంతా నావే, మొత్తం నేనే వండినా.
తింటాను కూడా ఈడే, వండడం కాదు.